హాయ్ వ్యూయర్స్, ఇప్పుడైతే మనం మన హిందూపూర్లో ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. ఒకసారి మీరు చూడండి, హిందూపూర్లో ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. ఈరోజు ఓపెన్ అయ్యింది. లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడు నేనైతే మీకు వీడియోలో అయితే వివరిస్తాను. మనకైతే ఎంట్రన్స్, మన కార్ అయితే ఇక్కడ పార్కింగ్ చేయడం జరిగింది. చూడండి, సెట్టింగ్ అయితే మంచి ప్యాలెస్ సెట్టింగ్ అయితే చేశారు. యూరోపియన్ ప్యాలెస్ అంట, మీరు చూసుకోవచ్చు. ఇక్కడైతే యూరోపియన్ ప్యాలెస్ అని సెట్టింగ్ అయితే వేసేసారు. పార్కింగ్ అంతా స్పేషియస్గా ఉంది. ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అవుదామండి. ఎంటర్ అవగానే మనకైతే ఇక్కడ వాచ్మెన్ ఉన్నాడు, సెక్యూరిటీ. మనకైతే ఎంట్రన్స్లో అయితే మంచి ఫ్లవర్ పాట్స్ అన్నీ పెట్టారు, చూడండి, మీరు చూడొచ్చు. మనకైతే ఫొటోస్ తీసుకోవడానికి అయితే మంచి సీనరీ అయితే పెట్టారండి. బ్యాక్గ్రౌండ్స్ అన్ని మంచి మంచి బ్యాక్గ్రౌండ్స్ అయితే పెట్టారు. మీరైతే చూడొచ్చు ఎటువంటి బ్యాక్గ్రౌండ్స్ పెట్టారన్నది. ఒక ఫారెన్ సెటప్ అయితే ఇక్కడ తీసుకొని వచ్చారు మనకి. చూడొచ్చు, మనం ఫారెన్లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది ఇక్కడ. ఆ సెటప్ అయితే పెట్టారండి ఇక్కడ మనకి ఎంటర్ అవ్వగానే చూసుకోవచ్చు, మీరు చూడొచ్చు ఏంటి సెటప్. మనకైతే సెటప్ కానీ ఈ లైటింగ్ సెటప్ కానీ మీరైతే చూడొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఫారెన్లో ఉన్నట్టుగా టెలిఫోన్ బూత్ కూడా చూడొచ్చు. మనకైతే ఇంకా రైట్ సైడ్ ఇలా ఉంటుంది. చెప్పు నాన్న, చూస్తాం మనమైతే. ఇదైతే ప్లాస్టిక్ మేరీ మాత.
సీట్ తీసుకో.
మా బుడ్డోడు చూడండి. చూసుకున్నట్టయితే ఇలా ఉందండి సెటప్ మనకైతే. ఇన్సైడ్ మొత్తం అన్ని బాహుబలి రేంజ్లో సెటప్ అయితే వేసేసారు, మీరు చూసుకోవచ్చు.
ఇట్లా జోబులో చేతులు పెట్టుకొని అట్లా నిలబడాలి స్టైల్గా.
ఎలిజబెత్ రాణిలు అంతా ఉన్నారు. ఇంక ఇలా అయితే మనకైతే చూసుకోవచ్చు.
మా బుడ్డోనికి ఆనందానికి అయితే అవతల లేవు. చూడండి ఎలా పరిగెడుతున్నాడు. ఎగ్జిబిషన్ ఈరోజు ఓపెన్ అనగానే మీరైతే చూడొచ్చు. ప్రతి ఒక్క మంచి సీనరీ అయితే బ్యాక్గ్రౌండ్ పిక్చర్స్ అయితే మంచిగా పెట్టారు. మనం ఎంటర్ అవ్వగానే ఇలా అయితే ఇంకా ఈరోజు అయితే ఓపెన్ చేయలేదండి, ఊరికే ఓపెన్ చేశారు లైట్గా. కానీ ఏవి మిషన్స్ అయితే ఎక్విప్మెంట్ రన్ చేయట్లేదు. ఏమైనా కావాల్సిన వాటివి అయితే ఇక్కడ అన్ని కొనుక్కోవచ్చు.
ఇంకో రోజు చూసినాం మళ్ళా.
బొమ్మలు చూడొచ్చు. మనకైతే ఇక్కడ పాప్కార్న్, క్యాండీ కానీ,
ఫస్ట్ ఎగ్జిబిషన్ చూసేసి మళ్ళీ
fixed rate 10 rupees, goggles, caps, stalls ఇంకా పూర్తిగా ఓపెన్ కాలేదండి. చూడొచ్చు మీరు, ఇంకా కొద్ది కొద్దిగా ఓపెన్ చేశారు. రకరకాల ఊరగాయలు, గ్యారంటీ ప్రైస్. ఇక్కడ చూసొచ్చు మనమైతే రింగ్లు వేయడము. ఇక్కడైతే బబుల్ షూటింగ్ ఉందండి, చూడండి బెలూన్ షూటింగ్. ఇంకొచ్చేసామంటే ఇక్కడ చూడండి మనమైతే ఇక్కడ కొలంబస్ జాయింట్ వీల్ కానీ ట్రైను చిన్నపిల్లలన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇంకా ఇంతే అండి ఇక్కడ. ఇంకా ఈరోజే ఎవరు జనాలు కూడా తక్కువ ఉన్నారండి. ఓపెనింగ్ రోజు ఎక్కువ వస్తారు అనుకున్నాను, బట్ యాక్చువల్గా ఇక్కడైతే ఓపెనింగ్ రోజు ఎవరు లేరు, తక్కువ ఉన్నారు. ఇంకా ఏం రాలేదు. పోయినతూరు కన్నా ఈ తూరు సెట్టింగ్ అయితే చాలా బాగుందండి. కానీ స్పేస్ అయితే కొద్దిగా తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే.
ఇదేం మామూలు మిగతా ఎంట్రన్స్.
ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు అపార్ట్మెంట్ లేకుండా ఇక్కడ అపార్ట్మెంట్ అయితే ఒకటి కట్ చేస్తున్నారు కొత్తగా పర్చేస్. ఇక్కడ కొలంబస్ అయితే రన్ ఇలా ఉంది కానీ ఎవరు లేరండి. టికెట్స్ కౌంటర్ కూడా ఓపెన్ చేయలేదు. చూద్దాం. ఇక్కడ చూడొచ్చు మీరు టూ వీలర్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడ చిన్నపిల్లల ఐటమ్స్ మొత్తం అన్ని చిన్నపిల్లలకైతే మంచిదండి. మన హిందూపూర్లో ఎక్కడ లేనంతగా ఇక్కడైతే ఎప్పుడు ఏదో ఒకటి అయితే పెడతారండి. ఇంకా చిన్నపిల్లలు బోటింగ్ చేయడానికి అయితే చిన్న స్విమ్మింగ్ పూల్ అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, చిన్నగా పెట్టారు స్విమ్మింగ్ పూల్. చూడొచ్చు బోటింగ్. ఇంకా ఇప్పుడే అన్ని అరేంజ్మెంట్స్ అన్ని సెట్ చేసుకుంటున్నారు. ఇంకా ఏది ఓపెన్ అయితే చేయలేదండి. చూసుకోవచ్చు. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడొచ్చు మేమైతే రంగుల రాట్నం ఎక్కామండి. రంగుల రాట్నం చూడొచ్చు మీరు. వెయ్యి అనేది మమ్మల్ని అయితే టాప్లో నిలబెట్టేశాడు. చూడొచ్చు కింద పైనుంచి ఇలా టాప్లో నుంచి మీకైతే లొకేషన్ చూపిస్తాను. చూడండి ఎలా ఉందో.
చూడొచ్చు. అక్కడైతే కొలంబస్ అయితే ఆన్లో ఉందండి. అది కేవలం ఒక్కరికి మాత్రమే ఆన్ చేసేసాడు. ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి చాలా తక్కువ క్రౌడ్ ఉన్నా కూడా ఆన్ చేసేసాడు. చూడొచ్చు మీరు. ఇక్కడ బ్రేక్ డాన్స్ కూడా చూడొచ్చు మీరు. పైనుంచి వే ఎలా ఉందో. మమ్మల్ని అయితే ఇక్కడే వదిలేశాడండి, పైన వదిలేశాడు. చూడండి, చాలా సేపు నుంచి ఇక్కడే ఉండిపోయినాం మేమైతే. ఇప్పుడైతే ఒక్కొక్కటి స్టార్ట్ అయింది. చూడొచ్చు మీరు ఎలా ఉంటుందో రంగులాటం ఎక్కాక. ఒక్కసారి చూడండి మీరు కూడా. రంగులాటం ఎక్కితే ఎవరికైనా భయం అంటే నేను కూడా భయపడ్డానండి ఫస్ట్లో. ఆ భయం అనేది పోవాలంటే మీరు కూడా ఒకసారి చూడండి రంగులాటం ఎక్కాక ఎలా ఉంటుందో అనేది మీరు కూడా చూడొచ్చు. చూసుకోండి, భయం అన్నది పోతుంది. ఇప్పుడైతే కిందికి వచ్చాడు. ఇక్కడ ఎవరు ఎక్కుతున్నారండి చూడొచ్చు. ఇంకా వీళ్ళు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారండి, వస్తున్నారు, జనాలు ఎక్కుతున్నారు. 50 రూపీస్. చిక్కు చిక్కు రైలు వస్తుంది, ఆగినాక ఎక్కండి, దూరం దూరం జరగండి. చిక్కు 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 రైలు వస్తుంది, ఆగినాక ఎక్కండి, దూరం దూరం జరగండి. హలో మేడం, మీరు ఎంజాయ్ చేశారా ఇక్కడ?
చాలా బాగా ఎంజాయ్ చేశారండి.
బాగుందా ఇక్కడ?
చాలా బాగుందండి చూడడానికి. మనం చిన్న పిల్లలతో అయితే చూడడానికి చాలా మంచి ప్రదేశం అండి ఇది.
అవునా? మీది ఏ ఊరండి?
మాది కడప అండి.
ఓకే అండి.